నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు వంకాయ రోటి పచ్చడి, అదేనండి కాల్చిన వంకాయ రోటి పచ్చడి. కాకపోతే మనకి ఈరోజు కా ఈ ఈ రోజుల్లో కాల్చుకోవటానికి కుంపట్లు అవి ఏం లేవు కాబట్టి ఇలా పెనం మీదే ఈజీగా కాల్చుకుని సేమ్ వాంగీబాత్లా పులిహోర వంకాయ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా వంకాయని, పెద్ద వంకాయల్ని ఇలా మజ్జిగ కట్ చేసుకుని చూసుకోండి. ఎందుకంటే పుచ్చిలేని వంకాయ అన్నది ఈ రోజుల్లో దొరకటం లేదండి. అందుకనే చూసుకోకపోతే చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయని భయం కూడా కదా. ముందు కట్ చేసుకుని ఇలా ఒక ప్యాన్లో, వెడల్పాటి ప్యాన్లో ఒక్క స్పూన్ అండ్ ఆయిల్ వేసుకుని మనకి ఎన్ని వంకాయలు అయితే కావాలో అన్ని వంకాయలు ఇలా పెట్టేసుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో అలా ఒక ఫైవ్ మినిట్స్, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకి తిప్పుకుంటూ ఉండాలి. లేదంటే మాడిపోయినట్లు అయిపోతాయి. చూసారా, అలా తిప్పుకోకపోతే ఒక పక్క కాలిపోయింది ఐదు నిమిషాలకే. ఇలా తిప్పుకుంటూ మొత్తంగా వంకాయనంతా కూడా పూర్తిగా మగ్గి కాలేటట్టు పెట్టుకో చేసుకుని ఈలోపు మనం దానికి కావాల్సినవి రెడీ చేసుకుందాం. సేమ్ పులిహార పోపు అండి. మనం పులిహారలో ఏమేమి వేసుకుంటామో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, చిటికెడు మెంతులు, చిన్న సైజు సరిపడా నిమ్మకాయ, అంత సైజు చింతపండు, అల్లం, పచ్చిమిరపకాయలు. ముందుగా పచ్చిమిరపకాయలు ఒక రెండు నాలుగు పచ్చిమిరపకాయలు వే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించి తీసి పక్కన పెట్టుకోండి. ఇది వెందు పచ్చివే వేసుకోవచ్చు, కాకపోతే ఇలా వేయించిన పచ్చిమిరపకాయ వల్ల రుచి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వంకాయలు పక్కన పెట్టుకున్నాం కదా, అదే ప్యాన్లో వంకాయ చల్లారాలి. ఈలోపు మనం పోపు రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, వంకాయ చల్లారలో పోపు వేగిపోద్ది. ఆ వంకాయ గుజ్జు తీసి ఇందులో కలిపేసుకోవటమే. స్పూన్ పచ్చిశనగపప్పు, స్పూన్ జీలకర్ర, స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, చిటికెడు ఇంగువ అండి, ఇంగువ, సన్నగా తరిగిన అల్లం ముక్కలు ఒక చెంచా వేసుకుని బాగా వేయించుకోవాలి. సేమ్ పులిహోర పోపే, కాకపోతే ఉల్లిపాయ మనం యాడ్ చేసుకుంటున్నాం. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా కూడా చేసుకోవచ్చు పచ్చడి. తినేవాళ్ళు ఉల్లి వెల్లుల్లి వేసుకోండి. కాకపోతే ఇప్పుడు కాదు, ఉల్లి వెల్లుల్లి వేసేది ఆఖరిని వేసుకోవాలండి. ముందుగా చింతపండు రసం తీసుకున్నాం కదా, అది వేసేసుకుని పచ్చడి మొత్తానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇంకా వంకాయలు చల్లారుతున్నాయి కదండి, ఇంకా వేడిగానే ఉన్నాయి కాస్త. ఇలా స్పూన్తో మొత్తం చెయ్యితో కన్నా స్పూన్తో తీస్తే పల్చని తొక్కతో తొక్క నుంచి మొత్తం బాగా వస్తుంది అనమాట కాలిన వంకాయ గుజ్జు.
మొత్తం గుజ్జంతా తీసుకుని ఎక్కడన్నా ఇంకా కొంచెం ఏమన్నా ఉన్నాయేమో చూసుకుని బాగు తీసుకోండి. ఇలా తీసుకున్నది పక్కన పెట్టుకుని ఇది మెత్తగా అయ్యేలా చేసుకోవాలి. తాలింపు వేగిపోయిందండి. పచ్చిమిరపకాయలు ఇందాక వేయించుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి కారానికి పోపు కూడా వేగిపోయింది. ఈ పోపులోకి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఈ కారం దీనికి సరిపోతుంది. ముందుగా రోల్స్ కడిగి శుభ్రం చేసుకుని, లేదు అంటే మీ దగ్గర పప్పు గుత్తితో శుభ్రంగా మెదుపుకున్నా సరిపోతుంది. పచ్చిమిర్చిని కచ్చా పచ్చా దంచుకోవాలండి, పూర్తిగా స్మాష్ చేసేవద్దు. ఈ వంకాయ గుజ్జు కూడా వేసేసుకుని ఒక టూ మినిట్స్ అండి, మెత్తగా రుబ్బేయొద్దు, ఇలా నలిపినట్టు చేయండి చాలు, అయిపోయింది. దీంట్లోనే ఇందాక మనం పోపు పెట్టుకున్న పోపు మొత్తం వేసేసుకుంటే టేస్టీ టేస్టీ వంకాయ కాల్చిన పచ్చడి రెడీ అయిపోయిందండి. అంతే. రుబ్బటం కాదండి, ఇలా జస్ట్ బండలాగా ఇలా బండతో ఇలా అంటే సరిపోతుంది. మీకు పచ్చడి బాగా గట్టిగా కావాలి అంటే ఇంకా కొంచెం గుజ్జు, చింతపండు గుజ్జు గట్టిగా తీసుకుని వేసుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనం సన్నగా తరిగి ఉంచుకున్న పచ్చి కొద్దిగా పచ్చిమిర్చి, ఉల్లి తరుగు, మీకు నచ్చిన వాళ్ళైతే వెల్లుల్లి కూడా తరిగేసి వేసుకోండి, బాగుంటుంది. దీనిపై లాస్ట్లో కాస్త నువ్వుల నూనె వేసుకోండి. పైన నువ్వుల నూనె వేసుకొని అన్నంతో పాటు నువ్వుల నూనె యాడ్ చేసుకుని తింటే చాలా టేస్ట్ అండి. సేమ్ మన పొయ్యి మీద కాల్చిన వంకాయ రుచిలాగే వస్తుంది. నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి.